Bigg Boss విషయానికి వస్తే ఎపిసోడ్ 2లో మంచి కాంట్రవర్సీ పాయింట్లు అయితే క్రియేట్ అయినాయి. ముఖ్యంగా సోనియా చూసుకుంటే తను కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి బిగ్ బాస్కి వచ్చాను అన్నట్లు బిహేవ్ అయితే చేస్తుంది. ఫస్ట్ పాయింట్, బెజవాడ బేబమ్మతో గొడవ జరిగింది. కిచెన్కి సంబంధించిన విషయంలో, ఫుడ్ విషయంలో బెజవాడ బేబమ్మ నెగ్లిజెన్సీ ప్రదర్శించింది అంటూ సోనియా ఆర్గ్యుమెంట్ చేసింది. ఒక రకంగా ఆర్గ్యుమెంట్ కరెక్టే. ఇక రెండో పాయింట్కి వచ్చేస్తే శేఖర్ బాషాతో. శేఖర్ బాషా తనకు వచ్చిన ఫ్రూట్స్ గేమ్ ఆడుతున్నాడు, అది ఆడటం కరెక్ట్ కాదని చెప్పడం వరకు ఓకే. కానీ దాన్ని కంటిన్యూ చేస్తూ ఆ సమయంలో సోనియా వాడిన లాంగ్వేజ్ అయితే కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. ఇక మూడో పాయింట్కి వచ్చేస్తే బిగ్ బాస్ హౌస్ లో కెప్టెన్ అంటూ ఎవరు ఉండరు. First ship, second ship, third ship అంటూ ముగ్గురు షిప్స్ అయితే ఇందులో ఉంటారు. అందులో రెండు టాస్కుల ద్వారా Nainika and Nikhil first and second place లో వచ్చారు. ఇక మూడో షిప్ ని ఎన్నుకునే బాధ్యతని బిగ్ బాస్ ఆదేశాల ప్రకారం వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని యాష్మిని మూడో చీఫ్ గా ఎన్నుకున్నారు. అయితే ఆల్మోస్ట్ ఈ రేస్ లో ఉన్న నబీల్ కావచ్చు, ఏపమ్మ కావచ్చు, శేఖర్ బాషా కావచ్చు, వాళ్ళు మమ్మల్ని ఎందుకు డిస్క్వాలిఫై చేశారంటంతో నైనిక అండ్ నిఖిల్ వాళ్ళకి అనుకున్న రీజన్స్ చెప్పారు. ఓకే, అంతవరకు ఆ టాస్క్ కంప్లీట్ అయిపోయింది అనుకున్నారు. కానీ అదే టైంలో సోనియా కొన్ని పాయింట్ రైట్ చేసింది. ఇదే రేస్లో ఉన్నటువంటి నబీల్ కావచ్చు, శేఖర్ బాషా కావచ్చు, వీళ్ళిద్దరికి ఏం తక్కువ, యాష్మి గౌడ్కి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనే పాయింట్ రైట్ చేసింది. ముఖ్యంగా నబీల్ అందరితో పాటు కలివిడిగా ఉంటారు, కిచెన్ విషయంలో కావచ్చు, క్లీనింగ్ విషయంలో కావచ్చు, మంచి యాక్టివ్గా ఉంటారు, అన్ని వర్కులు చేస్తాడు. అతనికి కూడా అర్హత ఉంది కదా, అతన్ని కాకుండా యాష్మికి ఎందుకు ఇచ్చారు? మీ ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏ రిలేషన్ ఏదైనా కావచ్చు, అవి దృష్టిలో పెట్టుకొని మీరు ఇచ్చారంటూ ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. దానికి నిఖిల్ కొన్ని ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయినా కానీ సోనియా దానికి కాంప్రమైజ్ కాలేదు. పైగా ఎక్కడ ఏ పాయింట్ అయితే స్టార్ట్ చేసిందో ఆ పాయింట్ని వదిలేసి వేరే పాయింట్స్కి వెళ్ళింది. ఇది స్టార్టింగ్లో సోనియా ఏ పాయింట్ అయితే రైట్ చేస్తుందో ఓకే, ఇది వాల్యుబుల్ పాయింట్ అని ఆడియన్స్కి కూడా అనిపిస్తుంది. కానీ ఆ పాయింట్ మీద మాట్లాడే కొంది మాట్లాడే కొంది డిఫరెంట్ టాపిక్కి సంబంధం లేని పాయింట్స్ తీసుకొచ్చి మాట్లాడేస్తుంది. అవి ఆడియన్స్ కావచ్చు, హౌస్లో ఉన్న మిగిలిన హౌస్ మేట్స్ కావచ్చు, ఇంత అవసరమా, ఇంత నాన్ సెన్స్ అవసరమా, ఇంత డ్రామా క్రియేట్ చేయటం అవసరమా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ ఫైనల్ టాస్క్ విషయంలో మూడో థర్డ్ షిప్ నించుకునే విషయంలో కూడా సోనియా చేసిన హడావుడికి చివరికి విష్ణుప్రియ వచ్చేసి కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది. జడ్జి స్థానంలో ఉన్నటువంటి నిఖిల్ కావచ్చు, నైనిక కావచ్చు, వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంది, వాళ్ళు ఒక జడ్జిమెంట్ తీసుకొని దాన్ని పాస్ చేశారు. అది అందరికీ ఓకే, కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చింది. సో దాన్ని మనం అంగీకరించాలి. రేపు పొద్దున అదే ప్లేస్లో మనం ఉన్నా కానీ అలాగే చేయాల్సి వస్తుంది కదా, దీనికి ఇంత ఆర్గ్యూ చేయాల్సిన అవసరం ఏముంది? అదేవిధంగా నబిల్ సంబంధించి నీకు నబిల్ మీద అభిప్రాయం ఉంది, మాకు నబిల్ మీద అభిప్రాయం లేదు. అలాంటప్పుడు నీ అభిప్రాయాన్ని ఎంటైర్ హౌస్ అభిప్రాయాన్ని ఎలా పోర్ట్రేట్ చేస్తావంటూ విష్ణుప్రియ మాట్లాడేసరికి సోనియా ఓకే ఆ టైంకి కామ్ డౌన్ అయింది. అదే సమయంలో సోనియాకి అండ్ యాష్మికి పెద్ద ఇష్యూ అయితే జరిగింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్ గమనిస్తే ఈ సెకండ్ డే ఎపిసోడ్లో సోనియా 3 or 4 controversy పాయింట్లు క్రియేట్ చేసే పనిలో ఉంది. తను మాట్లాడే పాయింట్స్ కావచ్చు, తను రైజ్ చేసే పాయింట్స్ మంచి వాల్యుబులే ఉంటున్నాయి. వాటిని అట్లా రైజ్ చేసి పాయింట్ తను చెప్పాలనుకుందే చెప్పి అంతవరకు కట్ చేస్తే ఓకే. కానీ తను దాన్ని ఇంకా పొడిగించి దాన్ని ఇంకొంచెం వేరే పాయింట్స్ యాడ్ చేసి మాట్లాడేసరికి తను చెప్పాలనుకున్న మెయిన్ పాయింట్ అయితే ట్రాక్ అయిపోతుంది. దీంతో సోనియా కొంతమందికి హౌస్లో సోనియా విలన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో సోనియా అనే కంటెస్టెంట్ హౌస్లో ఒక పవర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాకపోతే తను ఏ పాయింట్స్ అయితే రైట్ చేస్తుందో వాటికి స్టిక్ అయ్యి వాటి గురించి మాట్లాడితేనే తనకు ఆ వాల్యూ దక్కుతుంది. అలా కాకుండా నేను పాయింట్ రైట్ చేశాను, కెమెరాస్ నాకు ఫోకస్ అయి ఉన్నాయి, సో నేను ఏదైనా మాట్లాడొచ్చు, వాదన జరిగేటప్పుడు నేను తగ్గకూడదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడేస్తానంటే మాత్రం ఇక్కడ చల్లదు. ఖచ్చితంగా అలా మాట్లాడే క్రమంలో కొన్ని తప్పులు ఒప్పులు మాట్లాడాల్సి వచ్చింది. అంతవరకు సోనియా ఎత్తుకున్న పాయింట్స్ అన్నికి వాల్యూ తగ్గిపోతుంది. సో సోనియా కంటెంట్ క్రియేట్ చేయడంలో అయితే యాక్టివ్గానే ఉంది. అదే సమయంలో హౌస్లో విలన్స్ కూడా క్రియేట్ అవుతున్నారు. అది సోనియా ఖచ్చితంగా గమనించాలి.